నమస్తే, Telangana Netram TV న్యూస్ కు స్వాగతం. గణేష్ నిమజ్జనం సందర్భంలో ప్రమాదవశాత్తు ఒక యువకుడు జనగామ శివారులోని గోదావరి నదిలో జారిపడి గల్లంతైన విషయం తెలిసిన Ramagundam ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ Raj Thakur శనివారం ఘటనా స్థలానికి వెళ్లారు. ACP Madatha Ramesh, 2 town CI ప్రసాదరావును సంఘటనకు సంబంధించిన వివరాలను అడిగి తెలుసుకున్నారు. బాధిత కుటుంబ సభ్యులను పరామర్శించారు. అంతా సజావుగా జరిగిందని, ఊపిరి పీల్చుకునే సమయంలో ఈ ఘటన జరగడం విచారకరమన్నారు. బాధిత కుటుంబాన్ని ప్రభుత్వ పరంగా ఆదుకుంటామన్నారు.
నా కొడుకు వెనుకలాడున్నానన్నా, మీరేం చెప్పురన్నా, మీరే చూడుర్రన్నా, నా కొడుకు నాకు కావాలన్నా, సెల్లులలో చూసినవా అన్న, నా కొడుకు ఎంత మంచిగా పిలుస్తాడన్న, మీరందరూ చూస్తారు కదన్నా, నా కొడుకు నాకు కావాలన్నా, నా కొడుకు ఎక్కడున్నా తీసుకురారన్నా, నా కొడుకు నాకు ఇయ్యరన్నా, మీరు ఆడుకుంటుకుంటా అన్నా, మీరు అన్నం పెడతా అన్నా, నా కొడుకు వెనుకలాడుర్రన్నా, అన్నా నువ్వు ఉన్నావన్నా అన్నా, అన్నా అంటే చెల్ల వస్తా అన్నావు అన్న, ఈ చెల్ల కోసం వచ్చినవా అన్న, నీ అల్లుడే అన్న మరి నా కొడుకు ఫోన్ చేసి శిక్షాబత్తన్న 6 గంటలకు నేను ఫోన్ చేస్తా అన్న, నా కొడుకు నీళ్ళలో పడ్డారన్నారన్న, ఈ టైం అయిందన్న, నా కొడుకు తేడా దొరుకుతలేదు, నా కొడుకు బాణం అంత విలువలేదన్న, వీడియో ఏడుస్తే ఎట్లా వస్తారన్న చెప్పు నువ్వు, ఏమో తెలియదన్న, నాకేం తెలియదన్న, సెల్లులలో వీడియో వచ్చిందన్న, నా కొడుకు చూపెడతారన్న, నేను చూస్తాను అన్న, నా కొడుకు నా కొడుకు కావాలన్న.
ప్రతిసారి వాళ్ళతోనే తలకాయ నొప్పి. ఏర్పాట్లు లేని తేడా వచ్చిందని మీద వాడే డబ్బులు అన్నట్టుగా ఇటు అటు ఇక.
ఇంకోటి అటు వచ్చేదానికి మనం ఏం చేయాలి, ఈ మధ్యలో వాళ్ళకి సగం పెట్టి మనం మధ్యలో రోడ్ బ్లాక్ చేసి పడేయాలి. అంతే సార్, ఇటు రాని అతను
అటే
అదే లేకుండా వాడు ఇటా వచ్చి అటు మనం ఇటు దిక్కేస్తాం కదా, మనం అపోజిట్ సైడ్ యువతలో పెట్టుకోమనాలి. మధ్యలో మనం బ్యారికేడ్ పెట్టి పడేయాలి. వేసి ఏం చేయాలి, మనం ఆ టెంపరీ ప్లాట్ఫామ్ యూటర్న్ చేసుకోవడానికి ఐరన్ ఉంటుంది చూస్తాం, టెంపరీ పెట్టడానికి దాటడానికి పెద్దగా ఉందా
మంచిగానే ఉంది.
5 ఫీట్ అది ఒకటి వాళ్ళు ర్యాంప్ పెట్టుకోవాలి, దానికి
వాళ్ళు మొట్టమొదటిసారి వచ్చారు ఆయనతో ఇంత ఇదివరకు
ఈసారి నెక్స్ట్ టైం వాళ్ళకి ఇంకెక్కువ వస్తారు, వేరే స్కోప్ లేదు.
ప్రతిసారి వాళ్ళు వచ్చారు. వాళ్ళు ఏర్పాట్ల గురించి కూడా ఆఫీసర్స్
ఏర్పాట్ల గురించి నేను చెప్పిన అది నేను ఆ కలెక్టర్కి ఈ కలెక్టర్కి పోలీస్ ఆఫీసర్ కలిసి చేయండి అని చెప్పి వాళ్ళని ఏర్పాట్లు చేయాలని చెప్పి వాళ్ళు చేయరు. ఎప్పుడు పోయినసారి గమనించే
నువ్వు పంపే వరకు వాళ్ళు ఫ్రీ అవుతారు. ఏర్పాటు పడలేదు, ఏర్పలేదు.
ఆడ మంచిగానే తిరుగుతారు. 10 రోజుల నుంచి అందరు కమాండింగ్ బ్యాచులర్ అందరూ వినాయకుడిని పెట్టుకుని ఇంతగాడు నా కొడుకు ఎటు ఓ అయ్యా, నా కొడుకుని ఇట్లా చేస్తారు అనుకోలేదు. ప్రాణం పోతుంటే చూస్తారా నా కొడుకుని చూస్తారు. నా కొడుకు ఈత రాదని కాదు, నా కొడుకు ఈత కూడా వచ్చు. వాడు గంట 2 గంటలైనా పోరాడతాడు. వాడు వాడు విసుక్కుంటా ఆడంతా నా కొడుకు నా కొడుకు మండోడు, వాడు ఎక్కడో ఉంటాడు. వాడిని కాపాడు అన్న, నా కొడుకుని కాపాడు, నా కొడుకుని కాపాడు. నా కొడుకు
సార్ చెప్పేది విను.
మనం మాట్లాడదాం,
విను.
అందరం న్యాయం చేద్దాం నీకు. కానీ
ఇప్పుడు ఏం చేసినా సార్లు వచ్చి చేయాల్సిందే.
నీళ్లు బంద్ చేపించినాం, మొత్తం నీళ్లు బంద్ చేపించినాం. ఎక్కడికంటే అక్కడికి బోట్లు ఎక్కడికి కాళేశ్వరం అవతల దాకా వెతికిస్తున్నాం. అది బాధ్యత చేద్దాం.
నా కొడుకు సార్, నా కొడుకు నా కొడుకు బతికియండి సార్, నా కొడుకుని బతికియండి,
చేయాల్సింది బాధ్యత ఏదున్నా చేసేది అప్పుడే చేయనుండే.
నా కొడుకు ఏమన్నా ఉంటాడు సార్. ఆడ ఆడితే పుట్టి పడేటోడు కాదు సార్, ఆడ పట్టి మనిషి సార్, ఆడ బంగారు మనిషి సార్, ఆడ అమాయకుడు కాదు సార్, ఆడ మంచి చలాగోడు సార్, అంత అమాయకంగా పడేటోడు కాదు సార్. ఆడు అన్ని ఏం జరిగిందో సార్, మీరు అందరు కొంచెం చూడండి సార్, నా కొడుకుని బతికించండి సార్, నా కొడుకుని వెనుకలాడింది సార్, నా కొడుకుని ఎక్కడ నా కొడుకు ఏం చేస్తా.
నిమజ్జనోత్సవ కార్యక్రమాలు చాలా జాగ్రత్తగా, బ్రహ్మాండంగా, కనివిని ఎరగని రీతిలో గొప్పగా జరిగినాయి. ప్రతిసారి గణేషుల విసర్జన పెరుగుతూ ఉంది, గణేషులు పెట్టడం కూడా ఎక్కువ అవుతా ఉంది.
కొంత ఈరోజు ఒక దురదృష్టకర సంఘటన. మార్నింగ్ 6 వరకు కూడా నేను కూడా అందరితో, మా అధికారులతోటి, పోలీస్ అధికారులతోటి ఎప్పుడు మాట్లాడుతూనే ఉన్నా నిద్రపోకుండా. అదే మాదిరిగా పోలీస్ కమిషనర్ గారు, ఏసీపీ గారు, ఇద్దరు ఏసీపీలు, పోలీస్ ఇన్స్పెక్టర్లు, సింగరేణి అధికారులు, ఎన్టీపీసీ అధికారులు, సంబంధిత ప్రతి ఒక్క మున్సిపల్ అధికారి కూడా ఇక్కడే ఉన్నారు. ఆ తరుణంలో ఇంకా ఇక్కడ దాదాపుగా అప్పుడు 50 వరకు వినాయకులు ఉన్నాయి అనుకుంటా. 6, 7 ఆ పడిపోయే సమయంలో పెద్ద పెద్ద వినాయకులు ఉన్నారు. వీళ్ళు కూడా రావడం, వాటికి పెట్టినప్పుడు మున్సిపల్ సిబ్బంది అంతా ఉన్న తరుణంలో, పోలీసు ఉన్న తరుణంలో అది జరిగేటప్పుడు అప్పటి వరకు దాని ముందు కూడా వీళ్ళతో మాట్లాడడం జరిగింది, అంతా పీస్ఫుల్ ఉన్నారు. ఎందుకంటే గతంలో వారం రోజుల ముందే మేము ఇక్కడికి వచ్చి ఈ వచ్చే ఫ్లడ్ను చూసి విపరీతమైన వరద వస్తూ ఉంది, మనం ఇది అసలు చాలా జాగ్రత్తలు తీసుకున్నాం, లైట్స్ పెట్టించినాం, దాదాపు 25 పాయింట్లు 31 పాయింట్లు పెట్టినాం, క్రేన్స్ కూడా అద్భుతంగా పెట్టినాం. ఒక గంట లోపల పూర్తయినాయి. ఏవైతే ఆలస్యంగా వచ్చినాయో వాటికి మాత్రమే వాళ్ళు పొద్దున వరకు చేయలేదు. వాళ్ళు కూడా చాలామంది ఆడుతూ పాడుతూ రావడం, టైర్డ్ అయి ఉన్నారు. ఆ సందర్భంలో అతన్ని నిలబడ్డప్పుడు దురదృష్టవశాత్తు ఆ పిల్లోడు దాంట్లో పడిపోవడం జరిగింది. పడిపోయిన వెంటనే ఇటు చివరిలో ఉన్నటువంటి సెక్యూరిటీ ఏవైతే స్పీడ్ బోట్స్ ఉన్నాయో అక్కడికి వెళ్ళడం, ఒక బోట్ ఏమో ఒక బండకు తగిలి ఆగిపోవడం, ఒక బోట్ ఆడికి చేరేది. కానీ ఆ వచ్చే వరద నీటి ప్రవాహంలో ఆ స్పీడ్లో అప్పటికే అయినా ఆ పిల్లోడు ముందటికి వెళ్ళిపోయినాడు. నాకు తెలిసి అంత పైకి వెళ్ళి పడడం, పడ్డప్పుడు మనిషి కొంచెం దెబ్బ తగులుతుంది, తర్వాత ఒక హైబత్ ఉంటుంది, ఒక టెన్షన్లో అతని గీత వచ్చినా కూడా ఆ ప్రవాహానికి కొట్టుకున్నటువంటి పరిస్థితి నేను చూసాను. అయినా కూడా పొద్దున్న నుంచి అన్ని ప్రాంతాల్లో మళ్ళీ ఎల్లంపల్లి అధికారులతో మాట్లాడి నీళ్ళ ఫ్లో తగ్గించి బోట్లు ఇక్కడ సుందిల్లో కూడా తిరుగుతూ ఉన్నారు. ఎక్కడ కూడా అధికారులు కాంప్రమైజ్ కాకుండా కలెక్టర్ గారు స్వయంగా అక్కడి నుంచి పరిలిస్తూ, పోలీస్ కమిషనర్ గారు, పోలీస్ అధికారులు, మున్సిపల్ కమిషనర్ గారు అందరూ ఉండగా జరుగుతున్న తరుణంలో ఇవన్నీ జరిగినా కూడా దురదృష్టంగా జరిగినటువంటి ఒక సంఘటన ఇది, జరగరానిది. ఇన్ని జాగ్రత్తలు తీసుకున్నాక ఇంత బ్రహ్మాండంగా చేస్తున్నప్పుడు కూడా జరిగినటువంటి ఒక దురదృష్టమైన కారణం. దీనికి మనస్ఫూర్తిగా ఆ కుటుంబానికి నేను, ఆ పిల్లోడు జాగ్రత్తగా ఉంటే జాగ్రత్త రావాలని కోరుతున్నా. ఒకవేళ జరగరాని జరిగితే ఆ కుటుంబానికి ప్రగాఢ సానుభూతి చెప్తాను. మా ఊరు అది, నా కుటుంబ సభ్యులు, వాళ్ళ ప్రతి ఒక్కరికి జరిగినటువంటి ఒక చిన్న పిల్లోడు, 25 సంవత్సరాల పిల్లోడు పోయినంటే ఆ తల్లిదండ్రులకు చెప్పలేనంత బాధ ఉంటుంది. దాన్ని మానవత్వం ఉన్న వాళ్ళు ఎవరైనా దాని గురించి బాధపడాల్సిన అవసరం ఉన్నది. కానీ దీనికి కూడా రాజకీయం చేయాలని మాట్లాడేటోళ్ళు ఉండి ఉంటే వారికి మీరే మాట్లాడాలి. ఇవాళ ఒకే ఒక అంశం చెప్తాను, ఆ కుటుంబాన్ని ఆదుకునే ప్రయత్నం నాది. ఆ కుటుంబానికి ఎక్కడి నుంచో లక్షెట్టిపేట నుంచి వచ్చి అక్బర్ నగర్లో కొన్ని సంవత్సరాలుగా కిరాయి ఉంటూ కూలి పని చేసుకుంటా ఉన్నారు. వారికి ఒకడే కొడుకు. ఆ కుటుంబానికి బాధనైతే ఆ దేవుడు తప్ప ఇంకెవరు తీర్చలేరు. కానీ ఒక మానవుడిగా, మా కుటుంబ సహచరుగా వాళ్ళని కూడా మేము దృష్టిలో పెట్టుకొని వారిని తప్పకుండా ఆదుకుంటాం. నా సొంతగా ప్రభుత్వంతో కాకుండా నేను ఒక 2 లక్షల రూపాయలు ఆ కుటుంబానికి మేము ఇస్తా ఉన్నాం. దాంతోపాటు నాకు ఇప్పుడే ఏడుస్తూ చెప్తా ఉన్నారు, మాకు ఇల్లు లేదు, మాకు భూమి లేదు అని. హరి కూడా చెప్తా ఉన్నాడు, వారి ఇంటి పక్కకి ఉంటారు. ఈ సందర్భం కాదు కావచ్చు, కానీ వారి ఇంటికి సంబంధించిన ఏర్పాట్లు కూడా చేస్తాం. వారిని ఆదుకునే పూర్తిగా అన్ని రకాలుగా ఆదుకునే ప్రయత్నం ఖచ్చితంగా చేస్తాం. మరోసారి వారికి నేను, మా అధికారులు, జిల్లా యంత్రాంగం, రామగుండం అందరు ప్రజలు ఆ దేవదేవుడు గణనాథుని ఆ కుటుంబానికి ధైర్యాన్ని ఇవ్వాలని మనసా వాచ కోరుకుంటాను.